Hi viewers, welcome to Filmibeat. గత మూడు నెలలుగా టాలీవుడ్ కు పెద్దగా కలిసి రావడం లేదు. సమ్మర్ సీజన్ తర్వాత వచ్చిన తెలుగు చిత్రాలలో కుబేరా, కింగ్డమ్ సినిమాలు మాత్రమే వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరాయి. భారీ అంచనాలు పెట్టుకున్న హరిహర వీరమల్లు, తమ్ముడు, కన్నప్ప లాంటి సినిమాలు దారుణంగా దెబ్బేశాయి. ఇక ఆగస్టులో టాలీవుడ్ స్టార్స్ నటించిన వార్ టూ, కూలీ వంటి రెండు డబ్బింగ్ చిత్రాలు థియేటర్లలోకి వచ్చాయి, ఓపెనింగ్స్ రాబట్టాయి. కానీ ఆ తర్వాత బాక్సాఫీస్ దగ్గర నిలబడలేకపోయాయి. దీంతో ఇప్పుడు సెప్టెంబర్ నెలపైనే అందరూ ఆశలు పెట్టుకున్నారు. ఎప్పటిలాగే సెప్టెంబర్ నెలలోనూ చాలా సినిమాలు థియేటర్లలోకి వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీతో పాటు Mirai, Ghati, kantha, మదరాసి, భద్రకాళి వంటి సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. అయితే వీటిల్లో ఓజీ కోసం అందరూ ఎంతో ఎగ్జైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఇక జనవరిలో వచ్చిన Sankranthiki Vastunnam సినిమానే ఈ ఏడాదిలో ఇప్పటిదాకా అత్యధిక గ్రాస్ వసూలు చేసిన తెలుగు చిత్రంగా నిలిచింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలయ్యే పవన్ కళ్యాణ్ సినిమా తప్పకుండా దాన్ని బీట్ చేస్తుందని అభిమానులు భావిస్తున్నారు. సుజీత్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇదొక గ్యాంగ్స్టర్ యాక్షన్ ఫిలిం. ఇప్పటికే ఈ సినిమాకి మంచి బజ్ క్రియేట్ అయింది. ట్రైలర్ వచ్చిన తర్వాత హైప్ రెట్టింపయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓజీ తర్వాత మూవీ లవర్స్ Mirai పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు కనిపిస్తోంది. ఆల్రెడీ రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ఆకట్టుకుంటోంది. ట్రైలర్ అంచనాలను రెట్టింపు చేసింది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అన్ని వర్గాలను అలరిస్తుందని చిత్ర బృందం చెబుతోంది. హనుమాన్ తర్వాత Teja Sajja నుంచి రాబోతున్న సినిమా కావడంతో నార్త్లోనూ ఈ చిత్రంపై మంచి క్రేజ్ ఉంది. దానికి తగ్గట్టుగానే బాలీవుడ్లో దూకుడుగా ప్రమోషన్స్ చేస్తున్నారు. శ్రీయ, జగపతి బాబు కూడా తేజాకి తోడుగా నిలుస్తున్నారు. సెప్టెంబర్ పన్నెండున తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది. ఇక అనుష్క శెట్టి, విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రల్లో రూపొందిన చిత్రం Ghati. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ క్రైమ్ డ్రామా సెప్టెంబర్ ఐదవ తేదీన థియేటర్లలోకి రానుంది. అదే రోజున మద్రాసీ మూవీ కూడా రిలీజ్ అవుతోంది. శివకార్తికేయన్ హీరోగా యార్ మురుగదాస్ దర్శకత్వం వహించిన సినిమా ఇది. ఇక సెప్టెంబర్ పన్నెండున దుల్కర్ సల్మాన్ kantha విడుదలకు సిద్ధమైంది. వీటన్నింటితో పాటుగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్, Anupama Parameswaran ల kishkindhapuri కూడా విడుదలవుతోంది. అయితే ఇప్పటికైతే సెప్టెంబర్లో ఓజీ సినిమాపైనే ఎక్కువ అంచనాలు కనిపిస్తున్నాయి. ఆ తరువాత Mirai పై మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. Ghati మూవీపై ఓ మోస్తరు అంచనాలు ఉన్నాయి. ఈ మూడింటిలో రెండు హిట్ అయినా ఇండస్ట్రీకి పండగనే చెప్పొచ్చు. ఇక్కడ దుల్కర్ సల్మాన్ kantha, విజయ్ ఆంటోనీ భద్రకాళి, బెల్లంకొండ kishkindhapuri చిత్రాలను కూడా తక్కువ అంచనా వేయలేం. పాజిటివ్ టాక్ వస్తే బాక్సాఫీస్ దగ్గర ఊహించని స్థాయిలో వసూళ్లు రాబట్టే అవకాశం లేకపోలేదు. kantha చిత్రాన్ని సెప్టెంబర్ పంతొమ్మిదికి వాయిదా వేస్తారనే టాక్ అయితే వినిపిస్తోంది. మొత్తం మీద ఈ నెలలో ఏ ఏ సినిమాలు Tollywood box office records break చేస్తాయో చూడాలి.